చిందా తందిరారా బ్రో ఆగురి వరగాలు వేసుకొని మంచి మాట్లాడు బాధ నీ ఫోటో కావాలి ఏం ఫోటో కావాలి ఇప్పుడు నేను ఫోన్ చేసిన అనుకో పెద్ద

చాలా పద్ధతిగా మాట్లాడు అరే బా మీరు గంజా కొట్టి ఉన్నారు పోలీసులు దొరికితే ముట్టే చాలా ఖుషిగా ఉన్నాను అనుకుంటున్నారు లేదు చాలా బాధకుంది ఏందంటే మా తమ్ముడు ఆఫీస్లో నుంచి బయట తీసుకొచ్చిండు అజ్జుతో కన్ఫర్మ్ చేసుకొని బయట తీసుకెళ్ళిపోతాడంట ఐ మీన్ నాకు విజయవాడ తీసుకుపోతాడా లేకపోతే ఇక్కడ వేరే రూమ్ లో మాకే తెలియదు సో అందుకు ఆ మాటలు మాట్లాడడానికి అర్జెన్ కాల్ చేసిన వస్తున్నాడు అందాక వీడికి కన్ఫర్మ్ చేసుకున్నాం వెళ్ళి ఎంపీకి ఇక్కడే చెప్పుకుని ఏం వీడియో చేద్దాం మన ఇద్దరం చేద్దాం ఇంకేం చేద్దాం సో గాయస్ వీడియోలు అయితే మేము ఇద్దరం చేస్తాం అన్నమాట పండుతో రచ్చా ఓరన్న ఖాళీగా ఉంటే మెసేజ్ చేయండి వీడియోస్ చేయడానికి ఏమంటావు ఏ చిన్ను ఏం అలా అన్నది రాను ఖాళీకుల్లా అలా మాట్లాడుతూ ఆమె ఏం మాట్లాడిందో ఏమో అమ్ము మాట్లాడింది చిన్ను మాట్లాడలేదు చెప్పలేదు కదా అందుకని చిన్ను చెప్పలేదని బాధ తప్ప వీడు చిన్ను చెప్పిందని అయితే చెప్తలేడు గాయస్ సరే అడిగి ఫోన్ చేసినా వస్తాడు కానీ అందాక ఆడుకుందంట అక్కడనే ఉండి ఉంటాడు పిచ్చి పిచ్చిదిందా అప్పుడు ఎట్లా మాట్లాడతారు వీడియో చేస్తుంటే సో గాయ శాండిల్ దాని మేము ఇప్పుడు కేఎఫ్సీకి వెళ్తాం ఇంకా

మీరు ఏంటి గంజాగొట్ట వచ్చిరండి మీ నవ్వు మీరు బ్రో ఇస్తా పక్కకి రండి పక్కకి వెళ్ళండి బ్రో గౌసి కాదు మేము వీడియో చేద్దామని చెప్పి ఇక్కడ

నేను వీడియో చేస్తా మనం పక్కా రెండు ఫోటో కావాలి బై ను తాగునో మంచి గడగచ్చుగా బ్రో ఏంది ఎందుకు ఆయావ్ నీ ఫోటో కావాలవని ఏయ్ ఇట్లా ఆ બોધરા જય કેમ છો એમાં આના એમાં આના એમાં આના એમાં આના માનો ભાઈમે દે એ નીકા ડબલ જ છોરા બાબો అమేటినా ఆ చెప్లికి బయెంది తమ్ముడారు తమ్ముడారు కొట్టు బయలు పోరింది అని মারరాడు రే వట్టిస్ కొట్టు అజే పదర పోదాం బయలు పోరు బయలు పోరు ఆ ఊర్గా కావాలి అప్ప పోటో తీయాలి ఆ బయ్ మరి ఉంటే నువ్వు తీస్తావు ఈ రాత్రి బందీ ఒక ఏరియా మార్చి రండి రే నేను మాంటెట్ పక్కకుండి ఇలే గెల్కిరు ఫస్ట్ ఈ అప్ప గెల్కిటొని నువ్వు ఇంట నువ్వు మాట్లాడు బయలు పెడరా మే తమ్ముడు దాని నుంచి పెట్టు పెట్టు ఐపెట్టే రే 500 మెట్రోని వాని అక్కడ అక్కడైతే అవన్నీ ఎప్పుడో చేసి మీద ఇదే బాధ నీ బాధ ఏంటి నీకు ఏక పూట అవుతా బా పూట కావాలి ఏం పూట కావాలి పండు ఇప్పుడు ఫోన్ చేసిన అనుకో పెద్ద

తమ్ముడు నువ్వు అసలు నువ్వు అడిగినా నీకేమే నువ్వు సైడ్

రాడు బ్రో సెల్ఫీ దిగి తెగేయండి బ్రో ఎందుకు బ్రో ఎర్రపూకలా చేస్తాడు నేను ఇట్లానే మాట్లాడదామే వీడియో చేస్తే మీరు వచ్చారు మధ్యలో வந்த மீ வந்த மீருக்கு ఎప్పుడు నేను మంచిగా సెకండ్ పని ఇట్లనే అయిపోయిందాతుందానమ్మ చేసిన అర్థమైందా నువ్వు పిలిపిస్తాను చేతి లేకు చాలా పద్ధతిగా एम जैसे तू विल्पी बाय अरे तू विल्पी बिना अलग डाल मत सु बेटा जरा विनंती से वाला आइटम चलो मेरा फोन दे मार विल्पी तू जवान विल्पी सो विल्पी इड़ा गुस्सा मारला दम आदमी शॉट ऑन है या डायरेक्ट अकाउंट है कितना गांड में धम्मे ना ना तारा बात करेंगे हां ठीक है चलो हां एम जैसे ए लो ब्रो तारा ಅರೆ ಬಾ ಗಂಜಾ ಕೊಟ್ಟು ಪೋಲ್ಸೋ ದೊಡ್ಡಿಗೆ mọi người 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 మాట్లాడతాను తె ఎందుకు వచ్చావు మంచిగా Bye. Okay.